అండి. రోజు రాష్ట్ర వ్యాప్తంగా మోపిదేవి పుణ్యక్షేత్రం చాలా పరమ పవిత్రమైనది. మన రాష్ట్రంలోనే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి మన మోపిదేవి దేవస్థానానికి పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి రావడం, వారి యొక్క కోరికలు తీర్చి తీరిన తర్వాత మొక్కులు చెల్లించుకోవడానికి దేవాలయానికి పెద్ద ఎత్తున రావడం జరుగుతూ ఉంది. గతంలో కూడా మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి పలుసార్లు నేను కూడా వచ్చి స్వామివారిని దర్శించుకున్నాను. కోరి కోరిన కోరికలు తీర్చేటువంటి చల్లని తండ్రి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ప్రతి ఒక్కరూ ఈ ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా మిగిలిన మిగిలిన రాష్ట్రాల్లోనే కాకుండా యావత్ ప్రపంచంలో కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మోపిదేవి దేవాలయం అంటే ఒక పరమ పవిత్రమైన విశిష్టమైనటువంటి దేవాలయం. ఇక్కడ ఏర్పాట్లు కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా చక్కగా దేవాలయం డెవలప్మెంట్ కానీ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చాలా చక్కగా అన్ని ఏర్పాట్లు ఇక్కడ చేయటం కూడా జరుగుతూ ఉంది. నలుమూలల నుంచి వచ్చేటువంటి భక్తులు చక్కగా స్వామివారిని దర్శనం చేసుకొని వారి యొక్క కోరికలు తీరిన తర్వాత మళ్ళీ వచ్చి మొక్కుబడులు తీర్చుకొని చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఈ మోపిదేవి పుణ్యక్షేత్రానికి రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా ఈ క్షేత్రం ఇంకా మంచి అభివృద్ధి చెందాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్రం బాగుండాలి, కూటమి ప్రభుత్వం ముందంజలో ఉండాలి. తీరిన కోరికలన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా తీర్చే కోరికలు తీర్చిన కొలువై ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ధన్యవాదాలు.